భారత రాజ్యాంగ నిర్మాత బాబా అంబేద్కర్, దళితుల పాలిటి వరదాత బాబా అంబేద్కర్, నీ వందించిన స్ఫూర్తియే నేటి మాయి మాలల సింహగర్జన, మాలల సింహ గర్జన. గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన, కొదమ సింహముల మించి మాలల సింహపు గర్జన, గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన. బోధించి సమీకరించి పోరాడని, బోధించి సమీకరించి పోరాడని బాబా అంబేద్కర్ సూచించినదే గర్జన, గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన. భరత జాతి జనసంఖ్యలో అధిక బలం మనదేలే, ఆ అయినా మిగిలాం మనం అణగారిన వర్గంగా. ఆ భరత జాతి జనసంఖ్యలో అధిక బలం మనదేలే, అయినా మిగిలాం మనం అణగారిన వర్గంగా. అక్షరాలు దిద్ది మనం సాధిద్దాం ప్రగతి పదం పయనిద్దాం. అంబేద్కర్ పూలే నడిపిన బాట అణగారిన మాలలకే అధికారం దక్కాలని గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన. కొదమ సింహముల మించి మాలల సింహపు గర్జన, గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం ఈ పోరు, రాజకీయ కుట్రకు బలి కావద్దని మా హోరు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం ఈ పోరు, రాజకీయ కుట్రకు బలి కావద్దని మా హోరు. ఈ తీరుకు వారి గుండె హడలెత్తిపోవాలి, కథన రంగ పర్వంలో పీఠాలే కదలాలి. ఐక్యత కదలి రండి సోదరులారా, మన సత్తా చాటండి మాల వీరులారా. రండి ఓ మాలలార రండి కదలండి, ఉగ్ర నారసింహాల గర్జించండి.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
ఈ రోజున నిజంగా లారీల సమ్మె లేకపోతే ఈ జనానికి నాలుగు రెట్లు జనం వచ్చే ఉండే పరిస్థితి ఉంది. మన దురదృష్టవశాత్తు మరి ఎన్నో ఆటంకాలు మనకు ఎదురైనాయి. ఈ రోజున మన ప్రజలందరూ కూడా చాలా ఇక్కట్లు పడి మరి ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలుసు ఎన్ని బాధలు పడి వచ్చారో నాకు తెలుసు, మనకి ఎన్ని అడ్డంకులు మనం ఎదుర్కొన్నామో మనకు తెలుసు. అయినా సరే అయినా సరే ఈ మాలల గుండె చప్పుడిది.
తాకట్టు పెట్టి గౌరవాన్ని నిలబెట్టినటువంటి అన్న హర్ష హర్ష కుమార్ గారికి నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఒక్క మాలల యొక్క ఆత్మ గౌరవాన్ని ఈ రాష్ట్రంలోని దేశంలోని ఎవరికి సత్తా లేదు. ఈ రాష్ట్రంలో మాలల యొక్క సమస్యని అడిగే సత్తా ఏ నాయకుడికి లేదు. ఒక్క హర్ష కుమార్ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా దయచేసి అన్న హర్ష కుమార్ నాయకత్వాన్ని మనం ఫాలో చేయాలి.
మాలల గర్జనలో అన్న హర్ష కుమార్ కత్తి పెట్టాడు. ఈ కత్తి ఎవరిని వేటు వేస్తుందో, ఎవరు శిరసు తగ్గడుతుందో, ఏ ప్రభుత్వం కూలిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి.
అంబేద్కర్ ఆత్మ గౌరవం గురించి చెప్తే ఆ ఆత్మ గౌరవం ఎలా ఉండాలో చూపించిన వాడు మన హర్ష కుమార్ అని.
జాతికి ఎక్కడన్నా ఆపద కలిగినప్పుడు నా స్థాయిలో నేను స్పందించాను. నాతో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ రోజున ఎంతో మంది పెద్దలు, మీరందరూ మన యొక్క హృదయ స్పందన ఏ విధంగా ఉంది అన్నది తెలపడానికి ఇక్కడికి వచ్చారు. ఎందుకు, ఏమిటి ఈ పరిస్థితి?
మనం మీకు తెలుసు, మనం అందరం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కించడంలో మన కృషి ఎంత ఉందో మనందరికీ తెలుసు. ఈ రోజున ప్రభుత్వం ఒక భవంతి అయితే దానికి పునాదులు మాల మాదిగలు. ఆ పునాదులకి బీటలు వారితే భవంతి కూలిపోతుంది. జాగ్రత్త, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. రెండు కొళ్ళైనటువంటి ఈ జాతుల్ని సమైక్యంగా ఉంచడానికి కృషి చేయండి. విభజించడానికి ప్రయత్నిస్తే మరి చూశారు మీరు గత ప్రభుత్వాలకి ఏ గతి పట్టిందో. ఈ రోజున మీకు తెలుసు, ఇందిరాగాంధీ హయాం నుంచి అంబేద్కర్ తర్వాత మన జాతికి ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చి మన జాతికి ఎంతో మేలు చేసినంటే ఇందిరాగాంధీ అంటే మనందరికీ కూడా చాలా అభిమానం. అది ఈ రోజుకి కొనసాగుతా ఉంది. మరి ఈ రోజున మనం అనుకున్న పార్టీ, మన చలవతో మన ఓట్లతో గద్దెనెక్కిన పార్టీ, ఈ ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా కక్ష కట్టి మన మీద ధ్వజం ఎత్తుతూ ఉంటుంటే మనం ఎందుకు ఊరుకోవాలి? ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, ఒక్క తెలుగుదేశం పార్టీ కాదు, నిన్న మోతి వచ్చిన ప్రజారాజ్యం పార్టీ, నిన్న పవన్ కళ్యాణ్ ఏమన్నాడో మీరు అందరూ చూశారు. ఏంటి దుస్థితి? కమ్యూనిస్టులు, మావోయిస్టులు, బీజేపీ, అన్ని పార్టీలు అసలు ఎందుకు ఈ వర్గీకరణ, ఏమి సాధించాలని? తొంభై ఆరు నుంచి ఇదే పనిగా వర్గీకరణ మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఏం సాధించుకున్నారు? తొంభై ఆరు నుంచి ఈ సాకుతో మీరందరూ కూడా మాల మాదిగలు కలిసి ఉంటే ప్రమాదం ముంచుకొస్తుందన్న ఒక కుట్ర జరిపారే తప్పితే ఈ రెండు కులాల్లోని పేదలకి మీరేం చేశారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరేం చేశారు?
ఒక కులంలో, ఒక వర్గంలో మరి అన్ని పదవులు అనిపి అనుభవిస్తూ ఉంటుంటే తొంభై ఆరు నుంచి ఈ రోజున రెండు వందల తొమ్మిదవ సంవత్సరం, పదిహేను సంవత్సరాలు మీరు ఈ కులాల అభివృద్ధి గురించి మీరు ఏమన్నా చేశారా? నేను పాలకులను ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకులను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ పదిహేను సంవత్సరాల్లో ఏమి అభివృద్ధి చేశారు ఈ కులాల గురించి? ఎన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టించారు? ఎన్ని సాంఘిక సంక్షేమ హాస్టల్స్ పెట్టించారు? రోజుకొక జిల్లాకు ఒక యూనివర్సిటీ ప్రకటిస్తున్నారే, ఆ జిల్లా యూనివర్సిటీ యూనివర్సిటీల్లో మరి రిజర్వేషన్ ప్రకారం మీరు దామాషా పద్ధతి ప్రకారం పోస్టులు ఫిలప్ చేస్తా ఉన్నారా? ఒక్క యూనివర్సిటీలో మా కులానికి సంబంధించిన, మాల కులానికి సంబంధించిన ఒక్క వైస్ ఛాన్సలర్ని మీరు ఏర్పాటు చేశారా? మీరు గద్దెనెక్కడానికి మేము ఆ రోజున గత ప్రభుత్వం చేసిన అన్యాయానికి స్పందించి మీకు మేము ఓట్లేస్తే మీరు ఏమిటి ఈ పరిస్థితి? నిన్న కాక మొన్న ఒక I A S officer, I P S officer Sundar Kumar Das, ఎంతో మంది సుందర్ కుమార్ దాసులు ఉన్నారు. ధైర్యం చేయలేక, ప్రభుత్వానికి ఎదిరించలేక అణిగి మణిగి ఉంటున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో మన పరిస్థితి చూస్తే చాలా మంది సోదరులు, ఉద్యోగస్తులు చాలా మంది వచ్చి నాకు తెలియజేశారు, ప్రమోషన్లు ఇస్తే ఈ ఎస్సీలకి ఎక్కడ ఇవ్వబడుతుందో అని చెప్పి డిప్యుటేషన్ మీద కొంతమందిని తీసుకొచ్చి వాళ్లతో పనులు చేయిస్తున్నారు తప్పితే అర్హులైన ఎస్సీ ఉద్యోగస్తులు ఎవరికి కూడా ఈ రోజున ప్రమోషన్లు ఇవ్వట్లేదు. నేను అడుగుతా ఉన్నాను, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు? మేము మిమ్మల్ని గద్దెనెక్కిస్తే మీరు చేస్తున్నది ఇదా? ఇది చాలా మంచి పని కాదు. ఇది ఆలోచించుకోండి, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీకు ముఖ్యమంత్రి గారికే నేను చెప్తా ఉన్నాను, ఇది మీకు సలహా ఇస్తున్న వాళ్ళు తప్పుడు సలహాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ జనం ఘోషను పట్టించుకోండి, ఈ జనం ఘోషను పట్టించుకోండి. ఎందువల్లంటే ఈ జాతి ప్రజల పునాది మీదే మీ ప్రభుత్వం ఏర్పడింది. నిర్లక్ష్యం చేస్తే ఈ జాతి మిమ్మల్ని క్షమించదు.
ఈ రోజున ఒక వర్గీకరణే కాదు, అన్ని విషయాల్లోనూ కూడా ఈ జాతి అణగదొక్కబడతా ఉంది. మీరు ఈ జాతి ఈ జాతిలో నిరుపేదల గురించి ఏమన్నా ప్యాకేజీ ప్రకటించారా? ఒక ఏపీ స్టడీ సెంటర్ ఇంతకుముందు ఎప్పుడున్నాయి, ఎప్పుడు అయ్యే పరిస్థితి. ఉన్న ఏపీ స్టడీ సర్కిల్లో కూడా సరైన బోధనా సిబ్బంది లేని పరిస్థితి. ఎమ్మెల్యే తర్వాత మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు పదవులు పెద్దవి. మూడు వందల పంతొమ్మిది మంది మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు ఉంటే ఈ రోజున దాంట్లో ఐదుగురు మాల కమ్యూనిటీకి సంబంధించి ఎస్సీస్, మాలలు కాదు, మాల మాదిగలు కలిపి ఆరుగురు. ఏమిటి అన్యాయం అంటే మహానుభావుడు అంబేద్కర్ రాజ్యాంగం ప్రవేశ రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ పెట్టకపోతే మనల్ని ఏ విధంగా చూసారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఆయన దయ వల్లే ఎంపీ అయ్యాను, ఇక్కడ కూర్చున్న వాళ్ళు పదవులు ప్రకటించారు. అంటే రిజర్వేషన్ పెట్టలేకపోతే, రిజర్వేషన్ అంబేద్కర్ పెట్టలేకపోతే ఈ మూడు వందల పంతొమ్మిదిలో ఆరుగురు ఉన్నట్టే ఎవరు కూడా ఉండే పరిస్థితి లేదని చెప్పి మనకి స్పష్టంగా కనపడతా ఉంది. ఆలోచించండి, ఎందుకు ఈ జాతి సింహాలను గర్జించడానికి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటంకాలు ఎదురు చేసినా, లారీ లేకుండా, బస్సు లేకుండా నా జాతిని మీరు ఆపాలని ప్రయత్నించినా ఈ రోజు సింహాలాగా ఎందుకు వచ్చింది జాతి? ఎందుకు వచ్చింది? మీరు ఆలోచించుకోండి ఒకసారి. ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎన్నో ఇబ్బందులు. ఈ రోజున లారీల సమ్మె ఒక పక్కన దెబ్బతీస్తే ప్రభుత్వంలోని పెద్దలు, నాయకులు మరి ఈ రోజున ఎన్నో ఇబ్బందులకు గురి చేసి జాతి ప్రజల్ని ఎవరిని రానివ్వకుండా మరి కుట్రలు పన్నారు. అయినా అశేష జనం వచ్చారు. బుద్ధి చెప్పడానికి, సింహాల్లా గర్జించడానికి ఈ రోజున రాజమండ్రి తరలి వచ్చారు. సోదరులారా, ఎందువల్ల వచ్చారు? ఆలోచన చేయండి ఒకసారి. కాబట్టి సోదరులారా, ఈ జాతి గుండె చప్పుడు వినండి, మాల సోదరుల గుండె చప్పుడు వినండి, హృదయ ఘోషను అర్థం చేసుకోండి. మీరు ఈ వర్గీకరణ ప్రయత్నాలను మానుకోండి. సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది దీని మీద. సుప్రీంకోర్టు ఐదు జడ్జీల ధర్మాసనం తీర్పిచ్చింది. అంటరానితనం అనే దాని మీద అస్పృశ్యత, అంటరానితనం అన్న దాని మీద ఈ రిజర్వేషన్ ఏర్పడింది. ఇదంతా కూడా అంటరానితనం కింద ఒక షెడ్యూల్ కులాలన్నా ఏర్పడి వీళ్ళని విభజించడానికి కానీ వర్గీకరించడానికి కానీ రాజ్యాంగంలో ఎటువంటి అధికారం లేదు. ఏదన్నా ఒక కులాన్ని కానీ తీసేయడానికి, చేర్పించడానికి కానీ, తీసివేయడానికి కానీ పార్లమెంట్కి అధికారంలో ఉంది తప్పితే వీళ్ళని వర్గీకరించడానికి ఎటువంటి ఆస్కారం లేదని రాజ్యాంగం చెప్తా ఉంటే, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నా ఎమ్మెల్యేలు నోరు విప్పలేక, మీ ముందు మాట్లాడలేక, పార్టీ ఏం చేస్తుందో మళ్ళీ టికెట్ ఇవ్వదేమో అన్న భయంతో నోరు మూసుకున్నారు. కానీ వాళ్ళు వాళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తే అసెంబ్లీలో ఆ తీర్మానం ఏ విధంగా ప్రవేశపెట్టినో మీకే అర్థం ఉంది. ఎప్పుడైనా పార్టీ సమావేశంలో దీని గురించి చర్చించారా? ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఈ వర్గీకరణ గురించి ఏ పార్టీ సమావేశంలో చర్చించారా? అంటే నాయకులందరూ తెలంగాణ జిల్లాల్లో ఉండబట్టి వాళ్ళ నెగ్గడం గురించి మనల్ని బలు పశువులు చేశారు. ఇది చాలా అన్యాయం. ఆలోచించుకోండి ఒకసారి. మీరు ఇన్ని చేస్తున్నా కానీ ఉత్తరప్రదేశ్లో వర్గీకరించారు, పంజాబ్లో వర్గీకరించారు. మరి ఆ రోజు మాయావతి వచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే వర్గీకరణ ఇచ్చిన వెంటనే రద్దు చేసింది వర్గీకరణ. ఈ రోజున పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలా అని అంటున్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ గా చేసిన హనుమంతప్ప ఈ వర్గీకరణ చెల్లదని చెప్పి మరి చెప్పడం జరిగింది. ఉషా మెహ్రా కమిషన్ వేశారు. అసలు ఉషా మెహ్రా కమిషన్ ఏ విధంగా ఏర్పడిందో మీ అందరూ ఎవరికన్నా తెలుసా? పదే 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 రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయండి అని తీర్మానాలు చేసి పదే పదే ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉంటుంటే సరే అని కేంద్ర ప్రభుత్వం ఒక విచారణ కమిటీని వేసి సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని ఆ కమిషన్ హెడ్ కింద ఉండమని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అది.
దొరైస్వామి రాజు అని చెప్పి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని ఆ కమిషన్ హెడ్ కేశారు. మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, దొరైస్వామి రాజు ఛార్జ్ చేపట్టలే. ఎందుకంటే అత్యున్నత ధర్మ ధర్మ పీఠం తీర్పిచ్చింది. ఆ ధర్మపీఠం అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత కమిషన్గా నేను చేసేది ఏంటంటే ఆయన ఆ పదవి స్వీకరించలేదు. అది కూడా అర్థం చేసుకోలేరా మీరు? తర్వాత పూంచ్ అని చెప్పి ఒక ఆయన వేసింది, ఆయన కూడా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి. స్పష్టంగా ఆయన లెటర్ నా దగ్గర ఉంది, స్పష్టంగా చెప్పాడు, నేను ఇది చేపట్టలేను, తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దాని మీద కమిషన్ వేయడం ఏంటి, కాబట్టి ఈ కమిషన్ బాధ్యతలు నేను చేపట్టలేని చెప్పి ఆయన విస్పష్టంగా ప్రకటించాడు. అయినా మీకు బుద్ధి రాలే. S C parliamentary forum, S C parliamentary forum అంటే అన్ని పార్టీల్లో ఉన్న ఎస్సీ లీడర్స్, ఎస్సీ అంటే ప్రజాప్రతినిధులు కలిపి ఒక ఫోరము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫోరంలో ప్రధానమంత్రికి ఒకసారి లంచ్ ఏర్పాటు చేసి ఆయన ముఖ్య అతిథి కింద పిలిచి మన సమస్యల గురించి చెబుతూ వర్గీకరణ చేయొద్దని చెప్పి ఎస్సీ పార్లమెంటరీ ఫోరము ఇవ్వడం వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు ఏ పార్టీలు మీకు సపోర్ట్ చేస్తా ఉన్నాయి? అన్ని పార్టీలు కూడా ఈ వర్గీకరణకి నేషనల్లో వ్యతిరేకమే కదా. మరి ఏ విధంగా వర్గీకరణ అవుతుంది? ఎందుకు మాదిగ సోదరులు మీరు మభ్యపెడుతున్నారు? నిజాన్ని ఎందుకు చెప్పట్లేదు? మా మీద గొడవలు పెట్టి పబ్బం గడుపుకుందామని చూస్తున్నారా? ఇది మంచి పద్ధతి కాదు సోదరులారా. ఇది అక్కడ జరుగుతున్న విషయం. అయినా కానీ పట్టు వదలని విక్రమార్కుడు సవార్ణ బుధంగా వేసినట్టు అస్తమానం ఆయన ముఖ్యమంత్రి గారు పదే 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 పనిగా వెళ్తా ఉంటుంటే మమ్మల్ని బాధించదా? మీకు మేము ఓట్లు వేయలేదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీలాగే కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసినట్లయితే, మీలాగే సోనియా గాంధీ ఆలోచన చేసి వర్గీకరణ చేయాలని అనుకుంటే ఈ పార్టీ కాంగ్రెస్ నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకోవాలి సోదరులారా.
కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ వర్గీకరణకి వ్యతిరేకం కాబట్టి నేను ఇంకా పార్లమెంటు సభ్యుడి కింద కొనసాగుతా ఉన్నాను. నేను అందుకే విస్పష్టంగా ప్రకటించాను, వర్గీకరణ బిల్లు కానీ పెట్టినట్లయితే మరుక్షణం రాజీనామా చేస్తానని. ఆ మాటకి ఎప్పుడూ కట్టబడి ఉన్నాను. ఇరవై ఎనిమిదో తారీఖున, డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మనం సభ జరుపుకోవాలనుకున్నాం. ఇరవై మూడో తారీఖు వరకు పార్లమెంట్ జరిగింది. కొంతమంది సోదరులు అపార్థం చేసుకున్నారు, హర్ష కుమార్ మీద ఒత్తిడి ఉంది. నా మీద ఒత్తిడి ఏంటి? నా మీద ఒత్తిడి చేసే శక్తి ఈ దేశంలో ఏదీ లేదని చెప్తా ఉన్నాను. నా దశ దిశ నిర్దేశకులు ప్రజలే, ఆ ప్రజల మాట నేను వింటాను. కాబట్టి సోదరులారా, ఒక్కసారి మన జాతి ఏమనుకుంటుంది, మన గుండె చప్పుడు ఏంటి? ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే స్వచ్ఛందంగా వస్తారా రారా అని అనుకుని ఏర్పాటు చేస్తే దానికి ఆటంకాలు కల్పించిన ఇంతమంది, ఇంత జనసంద్రం వచ్చి రాజమండ్రిలో ఉందంటే మీకు రెండు చేతుల ఎత్తి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను సోదరులారా. మీరు చూపిస్తున్న అభిమానం నేను జీవితంలో మర్చిపోలేను. మీరు నా వెంట ఉంటే నేను ఏదన్నా సాధించగలను. వర్గీకరణ జరగనివని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మన హక్కుల్ని సాధించడం గురించి నేను కష్టపడతాను. మన జాతికి అన్యాయం జరిగితే నేను ఊరుకోను. మీ గురించి నేను పోరాటం చేస్తానని మీకు తెలియజేస్తున్నాను సోదరులారా.
గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన, కొదమ సింహముల మించే మాలల సింహపు గర్జన, గర్జన మాలల గర్జన, గర్జన మాలల గర్జన. బోధించి సమీకరించి పోరాడని, బోధించి సమీకరించి పోరాడని బాబా అంబేద్కర్ సూచించినదే గర్జన, గర్జన మాలల గర్జన.